హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Parini Satya K vlogs. ఈరోజు మనం చేయబోయే recipe carrot halwa plus milk powder khoa combination sweet. తక్కువ పదార్థాలతో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే రిచ్ డెజర్ట్. కేవలం 15 నిమిషాల్లో ఇంట్లోనే చేసే మంచి రెసిపీ. అయితే వీడియో చివరి వరకు మిస్ అవ్వకండి. ఇక లేట్ ఎందుకు, రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఈ రెసిపీ మొఘల్ కాలంలో ఉత్తర భారతదేశంలో ప్రాచుర్యం పొందింది. అప్పట్లో తాజా పాలు, క్యారెట్లు ఉపయోగించి గంటల తరబడి ఉడికించేవారు. దక్షిణ భారతదేశంలో కాలక్రమేణా కోవా కలిపి చేసే విధానం వచ్చి ఇది పండగలకి, పెళ్ళిళ్ళకి ప్రత్యేక స్వీట్గా మారింది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో అర లీటర్ పాలు పోసి వేడి అయ్యాక 1 కప్పు షుగర్, 1 స్పూన్ యాలకుల పొడి, 1.5 కప్పు మిల్క్ పౌడర్ వేసి కలుపుతూ ఉండండి. చిక్కపడుతూ ఉండగా 4-5 కుంకుమ పువ్వు రేకులు వేసి కలపండి. దగ్గర పడ్డాక కోవా పాన్కి అంటకుండా ఉన్నప్పుడు ముద్దలా అవుతుండగా దించేయండి. కోవా రెడీ. వేరొక ప్యాన్ పెట్టి కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్ వేయించి పక్కన పెట్టండి. అదే నేతిలో 3 కప్పుల క్యారెట్ తురుము వేసి కలుపుతూ 1.5 పాలు పోసి కలుపుతూ దగ్గర పడుతూ ఉండగా 3/4 కప్పు పంచదార మీ రుచికి తగినట్టు వేసుకోండి. వేసి కలిపి 2 స్పూన్లు యాలకుల పొడి వేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, చివరిగా పుచ్చగింజలు 1 స్పూన్ వేసి కలపండి. అంతే, స్వీట్ రెడీ. వేడివేడిగా మొదటి స్పూను మీకేనండోయ్. బాగుందా? మరెందుకు ఆలస్యం? శ్రీమతి గారికి తీరిన వేళ, శ్రీవారు ఇంట్లో ఉన్న వేళ, చల్లగాలి ఎందుకు, చందమామ ఎందుకు, మల్లెపూలు ఎందుకు, మంచి గంధం ఎందుకు, ఎందుకు ఇంకెందుకు, ఈ స్వీటు చేసుకుందాం రండి ముందుకు. మరి స్వీటు చేసేసే హడావుడిలో మన Parini Satya K వ్లాగ్స్కి లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ప్లీజ్. Thank you friends.